కండ్లుండి చూడలేరా, ఇది కాళేశ్వరం ఘనత కాదా అని చెప్పేసి cm revanth reddy సహా అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ నాయకులు కాళేశ్వరం కూలిపోయిందని ప్రచారం చేసిండ్రు. 1,00,000 కోట్లు వృధా అని గగ్గోలు పెట్టిండ్రు. ఆ మాటలు నిజమే అయితే ఈ మోటార్లు ఎక్కడివి? 2014 ముందు ఇవి ఉన్నాయా? ఈ మోటార్లు ఎత్తిపోస్తున్న నీళ్ళు ఎక్కడివి? ఇది కాళేశ్వరం ఘనత కాదా? బీఆర్ఎస్ ఒత్తిడితో కాళేశ్వరం లింకు 2లో ఎత్తిపోతలను ప్రభుత్వం బుధవారం ప్రారంభించగా కరీంనగర్ జిల్లా లక్ష్మీపూర్లోని గాయత్రి పంప్ హౌస్ డెలివరీ సిస్టర్నల్ ద్వారా ఉబికి వస్తున్న గోదావరి జలాలు అని చెప్పేసి నిన్న పంపులను ఆన్ చేసిండ్రు, మోటార్లను ఆన్ చేసిండ్రు. అందరు ఏమంటారు కదా, తంతలేవనోడు గిచ్చితలేస్తాడు అన్నట్టు మొత్తం మీద గిచ్చినా లేత్తలేరు, తన్నినా లేత్తలేరు అన్నట్టు అయిపోయింది కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి. ఎప్పుడు మోటార్లు ఆన్ చేయాలి, ఎప్పుడు కాలువలకు నీళ్లు విడుదల చేయాలి అని ప్రతిపక్షాలు లేఖ రాసేంత వరకు తెలియదా? మాజీ మంత్రి హరీష్ రావు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేఖ రాసిండ్రు. కాళేశ్వరంలో ఉన్న అన్ని మోటార్లను ఆన్ చేయాలి, అన్ని మోటార్లను ఆన్ చేసి నీళ్లు విడుదల చేయాలి, కాలువలు నింపాలి, చెరువులు నింపాలి, రిజర్వాయర్లు నింపాలి అని చెప్పేసి లేఖ రాసిండ్రు. రైట్, కనీసము ప్రతిపక్షాలు ఒత్తిడి తీసుకొచ్చేంత వరకు కూడా బీఆర్ఎస్ నాయకులు, మళ్ళీ ప్రతిపక్షాలు అంటే బీజేపీ ఏం ప్రతిపక్ష పాత్ర పోషిస్తలేదు తెలంగాణ రాష్ట్రంలో, బీఆర్ఎస్ నాయకులు ఒత్తిడి తీసుకొచ్చేంత వరకు కూడా నీళ్ళు ఎక్కడ నింపాలి, మోటార్లు ఎక్కడ ఆన్ చేయాలి అనేది సోయి లేకపోతే ఎట్లా అన్నట్టు, తెలంగాణ ప్రజలకు వీళ్ళు పాలన ఏ విధమైన పాలన అందిస్తారన్నట్టు ఇట్లాంటి అంశాలు ఉన్నాయి. ఇక కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం లేనే లేదు, కాళేశ్వరం 1,00,000 కోట్ల అవినీతి అని మొత్తుకునేటోళ్ళు మరి దీనికి సమాధానం చెప్పాలి. ఇలా గాయత్రి పంప్ హౌస్ నుంచి, కాళేశ్వరంలో భాగమైన గాయత్రి పంప్ హౌస్ నుంచి నీళ్ళు ఎట్లా వచ్చినాయి, మోటార్లు ఎట్లా ఆన్ చేసిండ్రు కాళేశ్వరం కూలిపోతే? మొన్నటికి మొన్న మాట్లాడారు కదా, అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని చెప్పేసి. నివేదిక వచ్చిన తర్వాత కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడినరు, అది కూలిపోయింది, అది కూలిపోయిన ప్రాజెక్ట్ అని చెప్పేసి మాట్లాడిరు కదా. మరి ఇయ్యాల ఈ గాయత్రి పంప్ హౌస్లకు నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఎట్లా ఉబికి వస్తా ఉన్నాయి కాళేశ్వరం కూలిపోతే? రైట్, మొత్తం మీద ఈ వార్త కనబడతా ఉన్నది, ప్రశ్నిస్తా ఉన్నారు.